శివుడు లయకారుడు, ఎందుకంటే జన్మించిన ప్రాణి మరణించక తప్పదు, మరణించిన తర్వాత జన్మించక తప్పదు. ఇది ప్రకృతి ధర్మం. ఈ ధర్మానికి ప్రధాన రక్షకులు ముగ్గురు. వారే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరు ముగ్గురు సర్వ స్వతంత్రులు అయినప్పటికీ ఒకరి విధి నిర్వహణలో మరొకరు తలదూర్చరు. బ్రహ్మ సృష్టి ధర్మానికి రక్షకుడు, ప్రాణికోటిని సృష్టించడమే ఈయన ధర్మం. విష్ణువు సృష్టిని పోషించి రక్షించడమే ఈయన ధర్మం. ఈ ధర్మరక్షణ కాస్త కష్టంతో కూడుకున్న వ్యవహారం. ఒక కుటుంబాన్ని పోషించి రక్షించడానికి యజమాని అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, మోసాలు చేయాల్సి వస్తుంది. కేవలం ఒక్క కుటుంబ రక్షణే ఇంత కష్టతరం అయినప్పుడు మరి ఈ మాయాజగత్తును పోషించి రక్షించడమంటే మాటలా? ఈ ధర్మరక్షణ కోసమే శ్రీ మహావిష్ణువు మహేశ్వరుడు. లయకారకత్వం ఈయన ధర్మం. లయం అంటే నాశనం అని ఓ తప్పుడు అర్థాన్ని చెప్పేస్తారు. ఇంగ్లీషు భాషలో డస్ట్రోయ అనే పదాన్ని వాడతారు, అది తప్పు. అబ్సోబా అనే పదాన్ని వాడాలి. శివుడు నాశనకారుడా? ఎంత తప్పు భావన అది. లయం అంటే లీనం చేసుకోవడం లేదా తనలో కలుపుకోవడం. ఈ సృష్టి చైతన్యాన్ని లయం చేసుకోవడం అంటే మాటలా? దానికి ఎంతో తపశ్శక్తి కావాలి. అందుకే శివుడు ఎప్పుడూ తపస్సమాధి స్థితిలో ఉంటాడు. సృష్టికి రక్షణకు నాశనం ఉంది, లయం కు నాశనం లేదు. ఇది శాశ్వతం. భౌతికంగా కనిపించేది ప్రతిదీ నాశనం అయ్యేవే, అభౌతికమైనవే శాశ్వతంగా ఉండేవి. ఏది అభౌతికమైనది అంటే ఆత్మే అభౌతికమైనది. దీనికి చావు పుట్టుకలు ఉండవు. ఈ ఆత్మ దేహధారణ చేస్తే జీవాత్మ అవుతుంది. జీవాత్మ దేహత్యాగం చేస్తే ఆత్మ గా మిగిలిపోతుంది. పాంచభౌతికమైన శరీరం మరణించిన తర్వాత భూతత్వం భూమిలోను, అగ్నితత్వం అగ్నిలోను, జలతత్వం జలములోను, వాయుతత్వం వాయువులోను, శబ్దతత్వం ఆకాశంలోను లయమవుతాయి. ఇక మిగిలి ఉన్న ఆత్మను శివుడు లయం చేసుకుంటాడు. ఎలా? ఉదాహరణకు ఒక దీపాన్ని ఊదేస్తే ఏమవుతుంది? ఆరిపోతుంది. ఆరి ఎక్కడకు పోతుంది? తన ఉత్పత్తి స్థానమైన దీపంలోకే వెళ్లి లయమైపోతుంది. తిరిగి దీపాన్ని వెలిగించాలంటే దీపం నుంచే దీపాన్ని వెలిగించాలి. అలాగే ఒక మనిషి మరణిస్తే చనిపోయాడు అంటాం. చని అంటే వెళ్ళుట అని అర్థం. ఎక్కడకు వెళ్ళాడు అంటే తను వచ్చిన చోటుకే వెళ్ళాడు. తిరిగి అక్కడ నుంచే రావాలంటే లయం నుంచే సృష్టి ప్రారంభమవుతున్నదన్నమాట. దీనిని బట్టి మనకు ఏమర్థమవుతోంది? దేహం నుంచి విడివడిన ఆత్మ తన ఉత్పత్తి స్థానమైన శివునిలో లయమైపోతుంది. కనుకనే ఆయనను లయకారుడన్నారు. వ్యామోహం లేనివాడే విరాగి. మమకారం ఉన్నచోట స్వార్థం ఉంటుంది. స్వార్థం ఉన్నచోట లయానికి తావులేదు. కష్ట సుఖాలయందు సమదృష్టి కలవాడే విరాగి. అట్టి విరాగే సర్వాన్ని సమానంగా తనలో లీనం చేసుకోగలుగుతాడు. శివునకు తన దేహం మీదే మమకారం లేదు. చితాభస్మాన్ని పూసుకుంటాడు. దిగంబరంగా తిరుగుతాడు, భిక్షాటన చేస్తాడు, పుర్రెలో భుజిస్తాడు, రుద్రాక్షలు, పాములు ధరిస్తాడు, శ్మశానంలో నివసిస్తాడు.
ఇంతటి విరాగి కనుకనే ఆయన లయకారుడయ్యాడు, సృష్టి స్థితులకు ఆద్యుడయ్యాడు, సర్వజగత్తుకు ఆరాధ్య దైవమయ్యాడు.